Hello guys, Balayya Babu గారు తన కెరియర్లో ఎన్నో ఇండస్ట్రీ హిట్స్ అందుకున్నారు. ఆ ఇన్- అలాంటి ఇండస్ట్రీ హిట్స్తోనే బీభత్సమైన కలెక్షన్స్ కూడా అందుకున్నారనమాట. సో ఆ కలెక్షన్స్ ఎలాంటివి అంటే ఓసారి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. బాలయ్య బాబు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తన మొదటిసారి తనను ఒక మాస్ హీరోగా నిలబెట్టినటువంటి చిత్రం మంగమ్మ గారి మనవడు. అదే చిత్రంతోనే బాలయ్య బాబు గారికి తొలి హిట్ అవ్వడమే కాకుండా, అంటే తొలి హిట్ని అందించడమే కాకుండా ఇండస్ట్రీ హిట్ కూడా అందించిందనమాట. ఆ టైంలో సౌత్ ఇండియాకు సంబంధించి నాలుగు కోట్లు వసూలు చేసినటువంటి చిత్రంగా మంగమ్మ గారి మనవడు ఓ కొత్త రికార్డు క్రియేట్ చేసిందనమాట. ముద్దుల మావయ్య చిత్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైంది. ఈ చిత్రం మొదటిసారి సౌత్ ఇండియాకు సంబంధించి ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసినటువంటి చిత్రంగా ఆ, నిలిచి మరో సెన్సేషనల్ హిట్గా బాలయ్య బాబు గారి ఖాతాలో అయితే చేరిందనమాట. అంటే అప్పటి వరకు ఏ చిత్రం కూడా ఐదు కోట్ల మార్కు చూడలేదు సౌత్ ఇండియాలో. అలాంటిది బాలయ్య బాబు గారి ముద్దుల మావయ్య చిత్రంతో ఆ మార్క్ అందుకొని తొలి చిత్రంగా అయితే నిలిచింది సౌత్ ఇండియాకు సంబంధించి ఐదు కోట్ల మూవీ. అండ్ ఆ తర్వాత బాలయ్య బాబు గారు నటించినటువంటి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలై మొదటిసారి సౌత్ ఇండియాకు సంబంధించి తొమ్మిది కోట్లు వసూలు చేసినటువంటి చిత్రంగా నిలిచి ఆ ఇయర్కు గాను దాదాపు ఇండియాలోనే సెకండ్ ఆర్ థర్డ్ చిత్రంగా నిలిచినట్టు నిలిచినటువంటి చిత్రంగా కలెక్షన్స్ పరంగా రికార్డులకు ఎక్కింది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అది కూడా ఒక సైన్స్ సైన్స్ ఫిక్షన్ మూవీతో వచ్చి తొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేసి సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ నంబర్ రిపోర్ట్ చేసినటువంటి చిత్రంగా నిలిచిందనమాట. సమరసింహారెడ్డి చిత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలై ఈ చిత్రం తొలిసారి సౌత్ ఇండియాకు సంబంధించి పదహైదు కోట్ల రూపాయలు అందుకున్నటువంటి చిత్రంగా కనీ విని ఎరుగని రికార్డులు క్రియేట్ చేసి దాదాపు డబల్, అంటే తెలుగు సినిమా లేకపోతే సౌత్ ఇండియన్ సినిమా చూడనటువంటి నంబర్స్ను డబల్ చేసి మరి చూపించినటువంటి చిత్రం సమరసింహారెడ్డి చిత్రం. సో ఈ చిత్రానికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఇండస్ట్రీ హిట్గా నిలిచి బాలయ్యబాబు గారి ఖాతాలో మరో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ తర్వాత ఐదవ చిత్రం నరసింహనాయుడు. ఈ చిత్రం రెండు వేల ఒకటవ సంవత్సరంలో వచ్చింది. అప్పటి వరకు ఉన్నటువంటి తెలుగు సినిమా రికార్డులన్నీ తుడిచిపెట్టేసి సౌత్ ఇండియాలోనే మొదటిసారి ఇరవై కోట్ల మార్క్ అందుకున్నటువంటి చిత్రంగా కూడా నరసింహనాయుడు మూవీ రికార్డులకు ఎక్కడమే కాకుండా బాలయ్యబాబుకి మరో ఇండస్ట్రీ హిట్నిచ్చింది. ఇలా బాలయ్యబాబు గారికి సంబంధించిన వరుసగా ఉన్నటువంటి ఇందాక మనం చెప్పుకున్నటువంటి మూవీస్ అన్నీ కూడా ఇండస్ట్రీ హిట్ అవ్వడమే కాకుండా సౌత్ ఇండియాకు సంబంధించి మొదటి ఆ, అంటే అచీవ్మెంట్స్ అంటాం కదా, ఐదు కోట్లు, నాలుగు కోట్లు, ప- పదహైదు కోట్లు, ఇరవై కోట్లు, తొమ్మిది కోట్లు, ఇలాంటి ఈ మార్క్స్ అన్నింటిని కూడా ఈ మూవీస్ మొదటిసారి టచ్ చేసినటువంటి చిత్రాలు అనమాట. సో ఇది గైస్ బాలయ్యబాబు గారికి సంబంధించిన ఒక rare record. So that's all for today. For more like these videos, please follow the channel.